భేదాలు రూపు మార్పిన వాళ్ళం అవుతాం ఒక ఆత్మను రక్షిస్తే ఏమండి సమాజంలో మూఢ నమ్మకాలు ఆచారాలు సాంఘిక దురాచారాల నుంచి ప్రజలు విడిపించిన వాళ్ళం అవుతాం నరబలి సతీ సాగమనం అలాగే కొన్ని కార్యక్రమాల్లో సావటం గుంపులు గుంపులుగా చచ్చిపోవటం విధవరాల విషయంలో తృణీకారం మాంత్రిక తాంత్రిక విషయాల్లో అలాగే కొన్ని రకాల మూఢత్వాలు ఉన్న ఒక ఆమెకి హార్ట్ స్ట్రోక్ వాస్తవంగా కానీ ఆమెకి ఏదో దురాత్మ పట్టింది అది పట్టింది ఇది పట్టింది అని మంత్రగాళ్ళ చుట్టూ తిప్పారు అది చచ్చిపోయింది గుండె సమస్య కానీ ఆమెని వైద్యం చూపిస్తే బాగుంటుంది ఇప్పుడు వైద్యుడు చూపించాలి కదండి శాస్త్రం ఇచ్చింది కూడా దేవుడే కదా ఆ జ్ఞానం ఇచ్చింది కూడా దేవుడే కదా కానీ వాళ్ళకి తెలియదు అన్యులు కదా దయ్యం పట్టింది అందుకెట్లా అంటుంది అని మంత్రగాళ్ళ దగ్గరికి దిపారు చివరికి చనిపోయింది అదే వైద్యాన్ని తీసుకెళ్ళి ఉంటే బతికేది మూఢత్వం మూఢత్వం ద్వారా అనేక మంది బలైపోతున్నారు ఆపిన ఆపినోళ్ళం అవుతాం ఆ మూఢత్వం నుంచి అంధకారం నుంచి బయటికి తెచ్చిన వాళ్ళం అవుతాం ఇప్పుడు మనం కూడా దేవుడు స్వస్థపరుస్తాడని ప్రార్థన చేస్తాం నేను కూడా చేస్తాను కానీ ఏం చెప్తాను వైద్య సలహా కూడా ఇస్తాను నేను దేవునికి స్తోత్రం నేను ఆయుర్వేదం కొంత చదివాను హోమియో కొంత చదివాను నేను కాలేజీకి చదువు చదవలేదు కానీ విడిగా నేను నా చదువు అంతా టెన్త్ లోపే అయినా నేను విడిగా చేసిన స్టడీ చాలా ఉంది చాలామందికి తెలీదు నేను విడిగా చేసిన స్టడీ చాలా ఉంది అందులో వైద్యశాస్త్రం కూడా ఉంది దేవునికి స్తోత్రం కలిగునుగాక అవసరం చాలామందికి నేను వైద్య సలహా కూడా చెప్తాను ప్రార్థన చేయటమే కాదు నేను ప్రార్థన చేశాను ప్రాబ్లమ్ ఇది నువ్వు వెళ్ళి ఫలానాది వాటి తగ్గిపోయిద్దని చెప్తాను దప్పిక అవుతుంది రబ్బా దప్పిక తీసాను ప్రార్థన చేస్తాడు నీళ్ళు దగ్గర పోయద్ది అని చెప్పాలి కదా చెప్పకుండా లేదు నేను ప్రార్థన చేస్తాను దప్పిక నీళ్లు తాకుండానే పోయిద్దంటే ఇది మూఢత్వం అయితే అందుకే అవసరమైతే వైద్య సలహా కూడా ఇస్తాను నేను ప్రభుకి స్తోత్రం చెప్పు అలా లూయా ఉంది కదా ఆకలి అవుతుంది రవ్వ వీడికి ఆకలి తీసేయని ప్రార్థన చేయను పోయి ఫుడ్ తిన్న అవసరమైతే ఆహారం ఏర్పాటు చేస్తాను అవసరమైతే వండిస్తా పోయి తినువంట అంతేగాని ప్రభావ ఈయన ఆకలి లేకుండా చేయని ప్రార్థన చేయను అది మూఢత్వం అట్లాగే నాకు తెలిసిన రోగాలతో ఎవరైనా నా ముందుకు వస్తే ప్రార్థన చేస్తే తగ్గిద్ది పోనను అది ఫలానా మెడిసిన్ వాడుకు తగ్గిద్ది లేదా ఫలానా తీ పదార్థం తిను కొంతమంది రక్తం చిక్కబడ్డది గుండెకి రక్తం సరఫరా సరిగ్గా అందట్లేదంటా కొలెస్ట్రాల్ పెరిగినాయి అంటే వస్తారు వాళ్ళకి చెప్తాను నేను చిన్న ఉల్లిపాయ బాగా వాడడం అని చెప్తా చిన్న ఉల్లి చూస్తే మనకి కొంచెం అన్నంలో వచ్చినా ఇందులో వచ్చినా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కానీ చిన్న ఉల్లి ఎంత శ్రేష్టమో తెలుసా చిన్న ఉల్లిని కానీ కరెక్ట్గా మీరు తీసుకునే పని అయితే గుండె సంబంధిత సమస్యలు చాలా వరకు దూరంగా ఉంటాయి రక్తం చిక్కబడటం అనే సమస్య పోతుంది రక్తంలో చెడు కొలెస్ట్రాల్ చాలా కంట్రోల్ అయిపోయింది చిన్న ఉల్లి బాగా వాడితే మనకు దాని స్మెల్ తగిలితేనే ఎలర్జీ తీసుకు తినరు ట్రై చేయండి తర్వాత టెస్ట్ చేయించుకోండి మనం తినే ఆహార పదార్థాల్లోనే మన వంట గదిలో ఉన్న పదార్థాల్లోనే చాలా వరకు మనకున్న రోగాలకు మందు ఉంది అక్కడ పెద్దలు ఏం చేశారు జ్ఞానంగా మనకు శరీరానికి ఆరోగ్యం ఇచ్చే పదార్థాలు వంటలోకి చేర్చారు మిరపకాయ బజ్జీలు ఎంతమందికి తెలుసు వామ్ వేయకుండా బజ్జీ తింటే ఉబ్బరం అందుకని వామ్ మిక్స్ చేసి వామ్ బజ్జీలనే వేసేవాళ్ళు వామ్ ఎందుకు చక్రాల్లో వామ్ ఎందుకు శనగపిండి వాస్తవంగా వాతం ఉబ్బరం ఈ వామ్ తగిలినప్పుడు అది కొట్టేసిద్ది వామ్ వేయని బజ్జీ తిను నీకు వెంటనే పట్టుబ్బరం వచ్చింది వాం వేసిన బజ్జి తిను ఫ్రీ అయిద్ది అంతేకాదు అవకాశం ఉంటే వాషన్ కూడా పోయి వచ్చే పరిస్థితి ఉంటుంది ఎందుకు చెప్తున్నాను ఈ విషయాలు నేను వాళ్ళు ఎరిగి అలా లింక్ చేసి పెట్టారు అన్నమాట నువ్వులు ఎంత శ్రేష్టమో తెలుసా నువ్వులు మోకాళ్ళు అరిగిపోయినాయి ఎముకలు అరిగిపోయినాయి వేనెముక అరిగిపోయింది ఓళ్ళు అరిగిపోయినాయి అనుకుంటున్నారు కదా నువ్వులు తినండి మళ్ళా నార్మల్ పొజిషన్ వచ్చింది మన శరీరంలో ఒక అద్భుతమైన నిర్మాణం ఉంది అరిగిపోయిన తిరిగి పెరిగే ఛాన్స్ కూడా దేవుడు పెట్టాడు కానీ మనం దృష్టి పెట్టి యూస్ చేయం చేస్తే బాగుంటుంది ఇట్లాగా సాంఘిక దురాచారాలు మూఢత్వం అజ్ఞానం నుంచి చాలా మందిని బయట వేసిన వాళ్ళం అవుతాం ఒక ఆత్మను రక్షించడం ద్వారా ఇలాగా మనుషుల వెనుకబాటు తన అనాగరికత తొలగించి వైపు నడిపించిన వాళ్ళం అవుతాం అలాగే పదమూడు ఇక్కడ సంఖ్యలో పన్నెండోది అనుకోండి మనుషుల్ని శాంతి సమాధాన సంతోషభరిత జీవితంలోకి ప్రభు ద్వారా నడిపించ